అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ మనం తమ్నైల్లో చెప్పుకున్నట్టు ఈ యొక్క హర్షిత స్కూల్స్ నేను మొట్టమొదటి ఇష్యూ దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ దాని యొక్క స్థితిగతులు, ఆ స్కూల్ కానీ ఆ స్కూల్ వాళ్ళ పరిస్థితి కానీ ఏం జరుగుతుందా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నాను. నేను అనుకోవడం ఏంటంటే, ఆ స్కూల్కి సంబంధించి ఇప్పుడు ఎవరైతే దాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారో నందిగం రాణి హర్షిత స్కూల్స్ని, ఇదే లాస్ట్ వీడియో అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకనంటే రాబో ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా దాని యొక్క స్థితిగతులు మారతాయి. దాని ప్రిన్సిపాల్ కానీ చైర్మన్ కానీ అందరూ కూడా మారే ఛాన్సెస్ వందకి వంద శాతం కనిపిస్తూ ఉన్నాయి. ఇదే లాస్ట్ వీడియో. మరి కొత్త వాళ్ళతో నేను వీడియో చేస్తానేమో చూద్దాం. అయితే మరి వీడియో చాలా క్లియర్గా చెప్పడం చెప్పడానికి నేను ట్రై చేస్తాను. అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఇప్పుడు నేను చెప్పేట అందులో అరెస్ట్ అయిన వాళ్ళు ఏంటి, ఎందుకు వెళ్ళారు అరెస్టు, జైలు జీవితం ఎందుకు అనుభవించవలసి వస్తుంది అని చెప్పేసి ఈరోజు మీకు క్లియర్గా వివరిస్తాను. అయితే ఇక మన యొక్క తమ్లైన్ ఏంటంటే, మెయిన్ నందిగాం రాణి ఆ యొక్క హర్షిత స్కూల్ నందిగాం ఆమె కూతురు ఇప్పుడు ప్రజెంట్ పరారులో ఉన్నారు. వాళ్ళు స్కూల్లో ఎక్కడ కూడా అడ్రస్ లేరు, అది కాక ఎవరికి కూడా అందుబాటులో లేరు. ప్రస్తుతం అయితే వాళ్ళు పరారీలో ఉన్నారు. ఎందుకని అంటే దీనికంటే ముందు ఒక పది రోజులకు ముందు ఒక పది రోజులు ముందు ఆయన భర్త అయిన నందిగాం ధర్మరాజుని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. రిమాండ్ కాదండి, రిమాండ్ కాదు వెళ్ళడం, అరెస్టు ఆరు నెలల్లో అరెస్ట్ చేసి ఆరు నెలల్లో జైలు శిక్ష పడడం వలన ఆయన ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఉండడం జరిగింది. మరి తర్వాత వీళ్ళేనని చెప్పేసి వీళ్ళని కూడా ఆ యొక్క అరెస్ట్ చేస్తారేమోనన్న భయంతో ఎవరైతే నందిగాం రాణి, ఆవిడ కూతురు హర్షిత వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం పరారులో ఉన్నారు. కానీ పరారులో ఉన్నా ఎక్కడున్నా చేయవలసిన పని వాళ్ళు చేస్తారు. చట్టం దాని పని అది చేసుకెళ్తుంది అన్నట్టుగా ఇప్పుడు మాత్రం చట్టం దాని పని చాలా సమర్థవంతంగా చేస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు మరీ ముఖ్యంగా అసలు వాళ్ళు వాళ్ళ మీద ఉన్న ఏంటి, వాళ్ళ కథ ఏంది, వాళ్ళని ఎందుకు చూపించాలి ఇప్పుడు అనేది చాలా పెద్ద చిట్టాతోనే వచ్చాను నేను ఈరోజు మీ ముందుకి. కొంచెం ఓపిక చేసుకుని వినండి, విన్న తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఫస్ట్ నేను ఈ మెసేజ్తో ముందుకెళ్తాను. నందిగం రాణి ధర్మరాజు కుటుంబ ఆర్థిక నేరాల ఆగడాలకి అంతం ఎప్పుడు? స్కూల్ ముసుగులో రెండు వేల తొమ్మిది నుంచి ఆర్థిక నేరాలు చేస్తున్న నందిగం రాణి, ఆమె భర్త నందిగం ధర్మరాజులు కోరుమామిడి గ్రామం నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామం నిడదవోలు మండలంకి చెందిన నందిగామ ధర్మరాజు అరెస్టు. ఆర్థిక నేరాల కేసులో ఆరు నెలల జైలు శిక్ష. నేను చెప్పాను కదా, ఆరు నెలలు ఆర్థిక నేరాల్లో ఆరు నెలలు జైలు శిక్ష పడి పోలీసులకు సహకరించకుండా తిరుగుతున్న నిడదవోలు మండలం పురుషోత్తపల్లి, ఈ పేరు గుర్తుంచుకోండి. ఈ పేరు నేను ఒకసారి మళ్ళీ మీకు ఒక వీడియో చూపించేటప్పుడు ఈ యొక్క ఊరి యొక్క పరువు ప్రతిష్టత ఎలా ఉన్నది, ఎలా దిగజార్చింది అనే దాని గురించి నేను వివరిస్తాను. పేరు పురుషోత్తపల్లి గ్రామం, గుర్తుంచుకోండి. గ్రామంకి చెందిన నందిగం రాణి భర్త అయిన నందిగం ధర్మరాజుని ఈరోజు ఏప్రిల్ ఎనిమిది ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అరెస్ట్ చేసి జైలుకి తరలించడం తరలించిన పోలీసులు. కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామం ఏలూరు జిల్లాలో తమ కూతురి పేరు మీద Harshita school English medium high school స్థాపించి రెండు వేల తొమ్మిది నుంచి ఎందరినో స్కూల్ పేరుతో డబ్బులు వసూలు చేసి లాభాల ఆశ చూపించి అందరినీ మోసం చేస్తున్న నందిగం రాణి, ఆమె భర్త అయిన నందిగం ధర్మరాజుల మీద ఇప్పటికే ఎన్నో చీటింగ్ చెక్ బౌన్స్ కేసులు నమోదయ్యాయి. నందిగం ధర్మరాజు హర్షిత ఎడ్యుకేషనల్ సొసైటీకి ప్రెసిడెంట్గా ఉండి తన భార్య నందిగం రాణి సెక్రటరీగా పెట్టి నందిగం రాణి గౌర్ని కృష్ణారావుని, తన బావమరిది గౌర్ని సురేష్ని, సురేష్ భార్య యజ్ఞవల్లిని సొసైటీ మెంబర్స్గా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళని మట్టుకే ఇంక్లూడ్ చేసుకుని ఈ యొక్క సొసైటీని పెట్టి ప్లాన్ ప్రకారం ఎంతోమంది దగ్గర డబ్బులు దోచి ముంచారని చెప్తా ఉన్నారు. అయితే ఇలాగే గతంలో నందిగాం రాణి ధర్మరాజు దంపతులు రెండు వేల పదిహేనులో లేని స్థలం ఉందని అమ్మి సుమారు కోటి రూపాయల పైనే కొట్టేసిన గనులు. అప్పుడే రెండు వేల పదిహేనులోని వీళ్ళు ఎంతో తెలివిగా ఉన్నారు చూడండి. లేని స్థలాన్ని నేను వీడియో కూడా చేయడం జరిగింది. అప్పటే ఈ యొక్క వీడియోని సారీ ఈ యొక్క ఏదో నేను ఆల్రెడీ గతంలో చేసిన వీడియోలో చెప్పడం జరిగింది. ఏమనంటే అప్పుడే లేని భూమిని అమ్మేసి కోటి రూపాయలకి కోటి రూపాయలు కొట్టేసిన ఘనత వీళ్ళ చరిత్రలో ఉంది. నందిగం కుటుంబం చేసిన మోసం తట్టుకోలేక ఆ బాధితుడు గుండాకి చనిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పటికీ కూడా అలా భార్య లబోదిబోమంటూ అదే ప్రయత్నంలో ఉంది తప్ప ఆవిడకి ఇప్పటి వరకు కూడా ఏమీ న్యాయం జరగలేదు.
ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఈ నందిగాం కుటుంబం అరాచకాలు మరెన్నో. సొంత పెదనాన్న కుటుంబాన్ని మోసం చేసిన నీచమైన చరిత్ర ఈ నందిగాం రాణిది. అయితే ఇవన్నీ కూడా కథలు కథల కిందే ఉంటాయి. కానీ అసలు ఏంటి, ఆర్థిక నేరాల కేసులో సుమారు పది ఎఫ్ఐఆర్లు, సుమారు ఈడు పేరు మీద పది ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఏంటనేది చూపిస్తాం మీకు వాళ్ళ చిట్టా ఏంటనేది ఒకసారి ఇప్పుడు. ఇదిగోండి వాళ్ళ పేరున వీళ్ళ స్వతంత్ర ఉద్యమంలో వచ్చినాయి కాదండి వీళ్ళ కేసులు ఇవి. వీళ్ళు పోనీ ఏమన్నా సేవ చేసి, లేకపోతే వాళ్ళ యొక్క సంస్థ కోసం ఉద్యమాలు చేసి, లేకపోతే ప్రే పేద ప్రజలకు మంచి చేసి వచ్చిన కేసులు కాదు ఇవన్నీ కూడా. నందిగాం రాణి ఎఫ్ఐఆర్లు ఎన్నండి ఆమె మీద. ఈవిడొక స్త్రీ, నిజంగా ఆవిడ స్త్రీ అని చెప్పుకునే కంటే దానికి పేరు మార్చుకొని ఇంకేదైనా చెప్తాం అయితే వంద రెట్లు బెటర్ నాకు తెలిసి. ఈవిడ పేరు మీద పది ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి. పది ఎఫ్ఐఆర్లు దాదాపుగా మూడు నాలుగు సార్లు జైలుకి వెళ్ళి వచ్చింది. ఓఎస్లో రెండు, సిసిఎస్లో నాలుగు, సిఆర్ఎల్లో సున్నా, అయితే మొత్తం కలిపి ఈవిడికి పది ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇంకా నందిగాం ధర్మరాజుకి ఏమోనో తొమ్మిది ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఓఎస్లో రెండు, సీసీలో తొమ్మిది ఉన్నాయి. నందిగాం లక్ష్మీ హరిత ఈవిడ పేరు మీదే స్కూల్స్ పేరు రన్ అయ్యేది. ఈవిడే వీళ్ళిద్దరి యొక్క ముద్దుల కూతురు. ఈవిడ పేరు మీద కూడా ఆల్రెడీ మరి ఈవిడ వయసు నాకు తెలిసైతే ఇంకా నిండా ముప్పై కూడా దాటవేమో, అప్పుడే మేడం గారి పేరు మీద ఏడు పూర్తయిపోయినాయి. ఇప్పటికే ఏడు ఉన్నాయి అని అంటే భవిష్యత్తులో ఇంకా చాలా ఆస్తులు సంపాదించవచ్చు, చాలా కేసులు కూడా సంపాదించవచ్చు అని అందరూ చెప్తా ఉన్నారు. గవిర్ని కృష్ణారావు ఆరు, అంటే ఈ గవర్ని కృష్ణారావు అని అంటే నందిగాం రాణి గారి తండ్రి గారైన మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడా అదే బాండ్లో ఉన్నారు. గవర్ని కృష్ణారావు గారి పేరున ఆరు, గవర్ని సురేష్, గవర్ని రమేష్ చెరొక ఆరేడు పంచుకున్నారు వీళ్ళు. ఎక్కడ కూడా తగ్గకుండా వాళ్ళ వాళ్ళ పరిధికి న్యాయం చేసే విధంగా, వాళ్ళ వాళ్ళ స్తోమతకి న్యాయం చేసే విధంగా తలో ఇంతని పంచుకొని ఇంత ఇన్ని కేసులు వాళ్ళు చక్కగా పెట్టుకోవడం జరిగింది. అయితే అత్యధికంగా అత్యధికంగా దీంట్లో పోటీగా ఎక్కువగా ఎక్కువ పోటీ స్థానంలో ఉన్నది ఎవరనంటే నందిగాం ధర్మరాజు. ఆయన ప్రస్తుతం జైల్లో ఆయన పని ఆయన చేసుకుంటాం జరుగుతుంది. ఇది వాళ్ళ యొక్క ఎఫ్ఐఆర్లో చిట్టా.
ఇది మనందు కాదు పెట్టింది. అయితే ఎప్పుడు ఇది నేను చెప్దాం అనుకున్నాను, బుధవారం మార్చ్ ఐదో తారీఖున, మార్చ్ ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు అప్పుడు చెప్పాను నేను. ఏమని, హరిస్తా స్కూల్ నందిగామ రాణి ఆస్తులు జప్తు అయినట్లు నేను అప్పుడే చెప్పాను నేను. ఆ జప్తు తర్వాత ఇంకా నాకు తెలిసి ఈ నెలాఖరికి వేలం పాట ఉంటుందని కూడా నేను చెప్పడం జరిగింది. ఇంకా మీకు చెప్పాలి ఏంటనంటే, గతంలో గతంలో మేడం గారు ఎక్కడ ఉండేటోళ్ళు, ఎంత పెద్ద సంస్థానంలో ఉండేటోళ్ళు, రాజాతి రాజ ఫ్యామిలీ అని చెప్తా ఉన్నారు, శివంగిని అని చెప్తా ఉన్నారు. మరి మేడం గారు గతంలో ఏడ బతికారు, ఎలా బతికారు ఒకసారి మీకు ఆవిడ యొక్క సంస్థానం అంటారు దాన్ని, ప్యాలెస్ అంతే కదా తమ్ముడు, అది ప్యాలెసే కదా. ప్యాలెస్లో ఎలాంటి ప్యాలెస్లో బతికేటోళ్ళు అంటే నేను ఇది నేను అది అని చెప్తా ఉంది కదా. సరే ఉండొచ్చు, గతంలో ఉండ ఎవరైనా సరే కష్టపడి పైకి రావచ్చు. పైకి వచ్చిన తర్వాత మిద్దెలు, మేడలు, అంతస్తులు, బంగ్లాలు, ప్యాలెస్లు కట్టొచ్చు. కానీ ఏంటంటే ఏమీ లేని దానికన్నా ముంచి ఎదిగిన దగ్గర ముంచి ఎదిగి మళ్ళీ నేను ఇదని చెప్తా ఉన్నారు కాబట్టి నేను దాని గురించి చెప్పడం జరుగుతుంది. కష్టపడి సంపాదించుకున్న ఆవిడ నిజంగా ప్యాలెస్ కట్టుకుంటే ఏ ప్రాబ్లం లేదు. మరి ఆవిడ ఆవిడ కట్టిన ఆవిడ ఉన్న ప్యాలెస్ ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను నేను. తర్వాత అది జస్ట్ శాంపుల్ మాత్రం, అంటే ఆవిడ బతికిన ఇల్లు ఎలా ఉన్నది అనేది ఒకసారి మీకు చూపిస్తా, అప్పుడు చూడండి. మరి ఇందులో మీకు ఎక్కడైనా ఇల్లు కనిపిస్తుందో లేదో నాకు ఒకసారి చెప్పండి క్లియర్గా. ఒక్క సెకండ్ చూసిటు ఈ ఎదరేమను పెంకు ఇది ఏదో మరి గోడ ఉందో పడిపోయిందో లేదో తెలీదు, ఇవన్నీ కూడా ఈ విధమైన ఇల్లు కనిపిస్తుందా? ఇది ఇల్లు స్క్రీన్లో కనిపిస్తుందా? ఇక ఎంత చేసినా ఏముందో లేదు, మొత్తం కూడా చీకటే, మొత్తం పాడుపడిపోయిన బంగ్లా. నందిగామ రాణి ఆమె నివసించిన ఇల్లు ప్రస్ అప్పుడు ఉండేది. మరి ఈవిడ స్వతహాగా సంపాదించిందని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి నేను ఎలాంటి చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇది కేవలం ఏంటంటే ఏదైతే పురుషోత్తపల్లి అని చెప్తా ఉందో, మరి ఆ పురుషోత్తపల్లిలో రామలక్ష్మి నిలయం కింద పెట్టి వాళ్ళ అమ్మ అనుకుంటా ఆ ఇంటిని, అక్కడ ఉన్న ఇంటిని అది పడేసి ఈవిడ అక్కడ కేవలం వాళ్ళు ఉండడానికి, వాళ్ళ తల్లిదండ్రులు ఉండడానికి కట్టిన ఇల్లు ఇది. కేవలం వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఊళ్ళో ఉండడానికి, ఏదో పురుషోత్తపల్లి అని చెప్పింది కదా, అక్కడ ఉండడానికి కట్టిన ఇల్లు ఇది. మరి మీకు ఒక్కసారి చూపించాను కదా ఆ ఇంటికి ఈ ఇంటికి తేడా. ఆవిడ గతంలో అలాగుండేది, ఇప్పుడు ఇలా ఉండేది, మార్పు.
అంటే నేను ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, ఇవి ఆవిడ స్వతహాగా సంపాదించుకొని కష్టపడి ఎదిగి అందరినీ పోని రాజకీయంగా లేకపోతే విద్యా సంస్థల పరంగానో సాధించుకొని మెట్టు మెట్టు ఎక్కి సంపాదించుకొని కడితే ఎవ్వరూ కూడా మాట్లాడరు. కానీ ఆవిడ ఎవరినైతే నమ్మిందో, ఎవరైతే నమ్మి మొత్తం అంతా పెట్టుబడులు పెట్టారో వాళ్ళనే ముంచింది. కాబట్టి ఇవన్నీ కూడా పర్టికులర్గా చూపించాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ నేను ఇప్పుడు ఇవన్నీ పర్టికులర్గా ఎందుకు చూపిస్తా ఉన్నాను అని అంటే, రీసెంట్గా ఒకటి ప్రోగ్రాం ఒకటి జరిగింది అక్కడ. రీసెంట్గా ఏం జరిగింది, ప్రోగ్రాం జరిగింది. మరి ఆ ప్రోగ్రాం అసలు ఆ ప్రోగ్రాం ఎందుకు జరిగింది, ఎలా పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది అంటే, అది కేవలం కూడా యానివర్సరీ డే ఏదో పెట్టారు. ఫైనల్గా యానివర్సరీ డే అని పెడితే annual day, sorry annual day కింద పెట్టారు అది. అయితే ఆ యాన్యువల్ డేలో ఎవరికైనా పిల్లలకి మీరు రేపటి భవిష్యత్తు కానీ, లేకపోతే మా స్కూల్ స్థితిగతులు ఇది కానీ, మా మెరిట్ ఎంత అని కానీ, లేకపోతే మా పద్ధతులు ఇవి కానీ, మేము స్కూల్ ఈ విధంగా రన్ చేస్తాము, మా యొక్క ఫెసిలిటీస్ ఇలాగుంటాయి, మా విద్యాబోధన ఇలా ఉంటుంది, మా టీచర్స్ ఇలా ఉంటుంది, మేము ఫ్యాకల్టీ మొత్తం కూడా అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి తెప్పిస్తాం, ప్యూర్ ఇంగ్లీష్, ఇలా ఈ విధంగా అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, స్టడీ కానీ అన్నీ the best చూపిస్తాం మా స్కూల్లో అని చెప్పేసి చెప్పాలి. కానీ మరి ఆ రోజు ఈ నందిగం రాణి గారు ఒక వేదిక ఏర్పరచుకుని, డబ్బు ఉంది కదా, ఆ డబ్బు ఉంది కాబట్టి ఆవిడికి ఆవిడే ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకొని ఒక మీటింగ్ లాగా పెట్టుకొని తల్లి పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా ఈ యొక్క function annual annual day function పిలిపించి అందరినీ ముందు కూర్చోబెట్టుకొని ఇక ఈవిడ మొదలుపెట్టింది. ఏమని మొదలుపెట్టింది? ఆవిడ మాటలోనే ఒక వీడియో, ఆవిడ మాటలోనే ఆవిడ మాటను వినిపించిన తర్వాత అసలు ఆవిడ ఆ నోటి నుంచి అంతకుముందు ఎంత ముత్యాలు జాలువారాయి అనేది కూడా మీకు వినిపిస్తాను నేను. ముత్యాలు అవన్నీ కూడా ఖచ్చితంగా వినాలి మీరు ఆ ముత్యాలని. ముందు ఏం చేద్దామంటే అసలు మేడం గారు ఆ ఎంట్రీ చూద్దాం ఫస్ట్. ఒకసారి ఎంట్రీ చూసిన తర్వాత బి ఫినిషింగ్ చాలా బాగుంటుందండి, మీరు వినాలి. ఫినిషింగ్ అయితే గతంలో మీరు విన్నారా లేదో నాకు తెలియదు, కానీ ఫిని ఫినిషింగ్ ఆడియోస్ అయితే మీకు మైండ్ పాడైపోద్ది అంతే ఇంకా. ఎందుకంటే ఇప్పుడు ఆవిడే అసలు అంతులేని మాటలు చెప్తుంది కదా, నేను ఇలా, నేను అలా, నేను అది, నేను ఇది, నాకు ఇంతమంది, నాకు అంతమంది అని చెప్తుంది కదా. ఇప్పుడు మీరు వినాలి ఇవన్నీ కూడా. అనిపిస్తుందా? ఇగో ఇగో మే మేడం గారు కనిపిస్తున్నారు కదా, బట్
అని ఫుల్ స్క్రీన్ చేయండి సైడ్.
ఇదా
అక్కడ ఉంది చూడు, ఒకసారి నొక్కని దాని మీద.
బో మేడం గారు ముందుకెళ్ళిపోయారు, మళ్ళీ ఒకసారి వెనకరండి కొంచెం, ఒక్కసారి కొంచెం వెనకరండి మా కోసం, మా కోసం మళ్ళీ వెనకరండి. Okay done. Madam దగ్గర దగ్గర మెరిసిపోతున్నారు మేడం గారు. మీరు ఒక ఇక్కడ ఒకటి గమనించాలండి, మీరు ఇక్కడ ఏం గమనించాలంటే మీరు మీరు గమనించినా గమనించకపోయినా చెప్పే బాధ్యత నాది కాబట్టి నేను తీసుకున్నాను కాబట్టి నేను చెప్తానేనండి. అది స్కూలు చుట్టూ కూడా చైనా వాళ్ళు కట్టినట్టు కట్టింది మొత్తం. ఏ చుట్టూ ప్రహరీ అయితే చైనా వాళ్ళు లెక్క ఉంటుంది. దాంట్లోకి ఏ కాలన్నా సరే ఆలోచన చేయాలి, ఖచ్చితంగా ఆలోచన చేయాలి. అంత దారుణంగా సెక్యూరిటీ ఉంటుంది. అయితే అంత దారుణంగా సెక్యూరిటీ పెట్టుకున్న పైగా ఈవిడ నడిపేది ఏంటి, ఒక స్కూలు. ఖచ్చితంగా ఒక స్కూల్ నడిపేవారు ఎవరికి కూడా శత్రుత్వం ఉండదు. ఎందుకంటే అందరితో మంచిగుంటేనే స్కూల్ రన్ అవుతుంది, అందరూ కూడా సహకరించాలి. మరి ఈ క్రమంలో ఇక్కడ ఉన్నది మొత్తం కూడా స్టూడెంట్సే. ఈమెకి ఎక్కడ నుంచి శత్రువు పొంచి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈవిడిని అంతగానో కొట్టడానికో లేకపోతే ఇంకో దానికో ప్రేరేపించడానికి ఉన్న ఛాన్సెస్ ఏమున్నాయి అసలు? ఇవన్నీ నేను ఎందుకు అడుగుతున్నాను అని అంటే ఇక్కడ బౌన్సర్లు పెట్టుకుందండి మేడం. ఇదో ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కూడా. ఇదిగోండి, అసలు ఏం ఏం సాధించింది, ఏం పొడిచింది, ఏం సంపాదించింది? ఇలా మళ్ళీ బౌన్సర్లు నాలుగు. ఎరా అన్నా మీకన్నా కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదరా ఆమె పక్కన నడవడానికి. ఇదిగోండి మళ్ళీ మిలిటరీ మార్చ్ టైప్ అసలు ఒక ఎవరినే ఒక ఐఏఎస్ క్యాడర్ని కానీ ఐపీఎస్ క్యాడర్ని కానీ లేకపోతే ఒక మినిస్టర్ లెవెల్ కానీ ఆ రేంజ్లో ఎంట్రీ ఇస్తూ ఉందండి. ఇంతకు వచ్చేది ఎక్కడికి? యాన్యువల్ డే ఫంక్షన్కి. ఆ స్టేజ్ ఎక్కి ఏదో నాలుగు మాటలు చెప్పి చెప్తుంది. ఆ నాలుగు మాటలు ఏంటో కూడా మీకు వినిపిస్తా ఇప్పుడు నేను. ఇంత అడావుడి మీద ఈ ఎందుకు ఇంత బిల్డప్, ఏం సాధించిందని చెప్పేసరి ఒక పక్కనేమోనో ఎవరన్నా వచ్చి దూకొచ్చి తంతారేమోనన్న భయం, రెండోది రేపు ఉంటుందో ఓడుతుందో స్కూల్ తెలియని భయం, మూడోది ఒక్కొక్కళ్ళ మీద దాదాపు పది పదిహేను కేసులు పెట్టుకొని ఉన్నారు. మళ్ళీ వీళ్ళ బిల్డప్ చూస్తే ఏంటని తెలిసి ఈ బిల్డప్ మొత్తం కూడా ఎదుటోళ్ళకి ఏదో మేమేదో పెద్ద ఇది నేను ఇది అని. బౌన్సర్లు అవసరమా అండి మనకి? మేడం గారు చెప్పండి అసలు. ఇది నిజంగా బయట పెట్టుకుంటే జనం నవ్వుతూ ఉన్నారు. అసలు మీకు బౌన్సర్లు ఏంటి నాకు అర్థం అవుతలేదు అసలు.
ఇది ప్రతి ఓడి ఆ జబర్దస్తోడు పెట్టుకునే నువ్వు పెట్టుకునే. ఏది మొన్న బిగ్ బాస్లోకి వెళ్ళారు కదా తమ్ముడు, ఆ పల్లవి ప్రశాంత్ ఆడెట్టుకున్నాడు, నువ్వు పెట్టుకున్నావు, సేమ్ మీ ఇద్దరిని చూస్తే ఒకే రకంగా నవ్వుకుంది. మరి నువ్వు అసలు ఆ బిగ్ పోనీ ఆ చుట్టూ వచ్చి క్రౌడింగ్ వచ్చి మీకు సెల్ఫీలకు కానీ మీ మీద పడిపోయి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కానీ ఏమైనా జరుగుతూ ఉంది అక్కడ? అసలు నాకైతే ఏం కనిపించలేదు. మరి ఆ నలుగురు బౌన్సర్లు ఎందుకు పెట్టుకున్నారు? డబ్బు ఎక్కువయ్యా? మీ కాదు కదా, నలుగురు కాదు ఇంకో నలుగురిని పెడతారు మీరు ఖచ్చితంగా, అంతే కదా. బౌన్సర్లు పెట్టుకొని మార్చు మళ్ళీ చుట్టూ ఏంటి తెలుసా, ఈవిడ ఈవిడ ఎలా వెళ్తే ఇటు తిరిగి వచ్చి ఫోటో తీయడు, ఈవిడ ఇటు వెళ్తే ఇటు తిరిగి వచ్చి ఫోటో తీయడు. అయ్యో బాబోయ్, అసలు మరి ఇంత నేను బిల్డప్ దేనికోసం నాకు అర్థం కావట్లేదు. కానీ కట్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తాను నీకు, మీకు ఏం జరిగిందనేది. ఉన్నారండి. ఇదిగో బాబు తమ్ముడు ఇక్కడ చూసారు, కత్తి మళ్ళీ పైన ఎదర అదే దాన్ని ఏమంటారు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీర ఖడ్గం, వీర ఖడ్గం ముందు మేడంకి రుద్ర.